వచ్చారు. కొండ రాజీవ్ గాంధీ వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి కూడా మనతో పాటుగా లైవ్లోకి అందుబాటులోకి వచ్చారు. ముందుగా అయ్యప్ప గారు, అయ్యప్ప గారు వినిపిస్తుందా? మ్యూట్లో ఉంది.
ఆ! వినిపిస్తుందండి. చెప్పండి.
ఓకే అయ్యప్ప గారు, ఏంటి కోనసీమలో ఏంటి పవన్ కళ్యాణ్ గారు పర్యటనలో ఏదో రెక్కి నిర్వహించారు, అపరిచితుడు తిరిగాడు, మొన్న ఆ మధ్య కూడా మాదాపూర్లో బాగా హడావుడి జరిగింది. సరే అప్పుడైతే ఆయన అధికారంలో లేరు, ఇప్పుడు ఆయన అధికారంలోనే ఉన్నారు. ఏంటి వార్త సారాంశం ఏంటి? ఆయనకి ఏదో జరగబోతుంది, ఏదో హాని ఉంది అని చెప్పి విపరీతంగా వైరల్ అవుతుంది. అది అందరికీ ఆందోళన కలిగించే అంశం కూడా, వాళ్ళ ఫ్యాన్స్కి కానీ లేకపోతే జనసేనకి కానీ వీర మహిళలకు కానీ. మీకు దాని మీద అవగాహన ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతంలో ఉన్న పరిస్థితి ఏం జరుగుతుంది, ఏం జరిగింది అసలు?
అంటే గత కొంతకాలంగా ఈ వార్తలైతే సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి. అందులో పూర్తిగా వాస్తవం అనేది లేదండి. ఎందుకంటే డిప్యూటీ సీఎం గారి యొక్క భద్రత విషయంలో అన్ని ఏర్పాట్లు ప్రభుత్వం తీసుకుంటుంది. అంతా బాగానే జరుగుతుంది. కానీ అనుకోకుండా ఒక వ్యక్తి తన వెంట పడుతున్నాడని చెప్పి మొన్న కోనసీమ ఏరియాలో అ- అతను ఆ బాధితుల్ని, కొబ్బరి రైతులు బాధితుల్ని పరామర్శించే కోణంలో ఒక అను అపరిచిత వ్యక్తి తనని పసిగడుతున్నాడు. ఒక బైక్ నెంబర్ కూడా, ఈ వివరాలు లేనటువంటి ఒక బైక్ కూడా దొరకడం జరిగింది. దాని మీద ఇంకా పూర్తి వివరాలు అనేది ప్రభుత్వ పెద్దల నుంచి అలాగే పోలీసు యంత్రాంగం నుంచి రావాల్సి ఉన్నాయండి. పూర్తిగా ఎంతవరకు వాస్తవం అనేది ఇంకా తెలియట్లేదు. అలాగే కే- గతంలో ఆయన అధికారంలో లేనప్పుడు కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా చెప్పినాయండి, ఆయన భద్రత దృష్ట్యా ఆ, చాలా ఆయన ప్రాణహాని ఉంది, ఆయన వెంట చాలా మంది అనుమానాస్పదమైనటువంటి వ్యక్తులు ఆయన వెంట వెళ్తూ ఉన్నారు, ఆయన కాన్వాయ్ కూడా కొంతమంది వ్యక్తులు కాన్వాయ్ వెంట పడుతూ ఉన్నారు. అలాగే రాత్రి భాగం ఆయన ఉన్న ప్రాంతంలో కూడా కరెంట్ తీసి అతని మీద దాడులు చేశారని చెప్పి గతంలో మనం చూసాం పవన్ కళ్యాణ్ గారి మీద. అటువంటి వార్తల నేపథ్యంలో ఆయన కూడా కొంచెం ఆ, ఎ- ఆయన ఫస్ట్ కూడా ఏంటంటే ప్రజల కోసం చనిపోతానన్నారు. ఆ కాకుండా ఆయన అభిప్రాయం మేరకు ఆ, అనేక మంది సలహాలు సూచనల మేరకు ఆయన కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు అనేవి తీసుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఆయన భద్రత మీద మరింత కసరత్తు చేసి భద్రతా బలగాలను కూడా పెంచడం కూడా జరిగిందండి కొన్ని కారణాల దృష్ట్యా.
సో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందంటారా?
అంటే జాగ్రత్తగా ఉండాలంటే అది ఏంటంటే ఇప్పుడు మావోయిస్టులు, నక్స నక్సల్స్ ఇటువంటి వాళ్ళు ఒక హెచ్చరిక అనేది ఇప్పుడు ప- ఇప్పుడు చూస్తున్నటువంటి పరిణామాలు చాలా చాలా ఉన్నాయండి. అంటే బలమైన నాయకుల్ని టార్గెట్ చేయడం అనేది ఎ- ఎప్పుడూ జరుగుతూనే ఉందండి. అట్లా జరగకుండా మనం ఇప్పుడు కూడా ప్రభుత్వం అనేది తీసుకుంటుంది కట్టుదిట్టమైనటువంటి చర్యలు. అలాగే ప్రభుత్వ యంత్రాంగంలో ఆయన కీలకమైనటువంటి వ్యక్తి, ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి తీసుకుంటుంది. కానీ ఎవరైనా అనుమానితులు ఉంటే వాళ్ళని అనుమానించవలసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయండి. ఎందుకంటే గతంలో వంగవీటి మోహన్ రంగా గారి విషయంలో కానీ, ఇటువంటి అట్లాగే పరిటాల రవి గారి విషయంలో కానీ ఇటువంటి మర్డర్లు అనేవి కూడా జరిగినాయి కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో, తర్వాత కొన్ని కొన్ని రాజకీయ నాయకుల హత్యలు కూడా జరిగినాయి కాబట్టి ఆ నేపథ్యంలో ఖచ్చితంగా అలాగే లోకేష్ గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ఇద్దరికి కూడా కట్టుదిట్టమైనటువంటి భద్రత అనేది అవసరం ప్రస్తుత పరిస్థితుల్లో.
ఓకే, right రైట్ వంశీ.
గుడ్.